Hi everybody, C E C first year స్టూడెంట్స్కి ఎక్కువ మార్కులు తెచ్చుకోవడానికి ఖచ్చితంగా ఎగ్జామ్లో వచ్చేటువంటి క్వశ్చన్ అది లెసన్ థర్డ్ లెసన్లో నేషనలిజంలో ఎసెన్షియల్ ఎలిమెంట్ ఆఫ్ నేషనలిజం అనేటువంటి క్వశ్చన్ ఉంది. దాంతోపాటు India is a national state, ఈ రెండు క్వశ్చన్లు మనం ఖచ్చితంగా ఎగ్జామ్లో వస్తాయి. వీటిని మనం ప్రిపేర్ అయినట్లయితే ఎగ్జామ్ పేపర్ మనకి ఇవ్వడంతో, బుక్లెట్ ఇవ్వడంతో ఈజీగా మనం రాయడానికి పదిహేను మార్కులు కూడా ఇప్పుడే నీ జేబులో ఉన్నట్టే. మీకు ఈ దీనికి సంబంధించి ఈ క్వశ్చన్ గురించి పూర్తి వివరాలు కావాల్సినట్లయితే మన ఛానల్లో ఆ ఆ క్వశ్చన్ మొత్తం కూడా వివరించి చెప్పడం జరిగింది. దాంతోపాటు మీకు షార్ట్ లెంత్ నోట్స్ కావాల్సినట్లయితే నా కామెంట్ రూపంలో తెలియజేస్తే.